నవంబర్ ఒకటవ తారీఖు శనివారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తికి ఖచ్చితంగా కూడా ఒక స్త్రీ ఫోన్ చేసి ఇలా antundhi. అయితే నవంబర్ ఒకటవ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఏ స్త్రీ ఫోన్ చేసి ఎలా అంటుందో ఈ వీడియోలో మనం పూర్తిగా కూడా తెలుసుకుందాం. dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా తప్ప
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
తప్పకుండా ఈ వీడియోని చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క స్వభావాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి స్వభావం ఎలా ఉంటుంది అంటే సమాజంలో ఏదైనా సరే అంటే మంచిగా పేరు పొందాలి, సమాజంలో ఉండే వ్యక్తులతో కలిసిపోయి ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో గొడవలు అనేవి అస్సలు లేకుండా ఉండాలి. ముఖ్యంగా వీరు ఎలా ఆలోచిస్తారు అంటే ఎదుటి వ్యక్తికి మనం తెలుసో తెలియకో చిన్న సహాయం చేసినా అది మనకి కాకపోయినా మన తరాల వారికి, మన పిల్లలకి కూడా మేలు జరుగుతుంది. అలానే వారి భవిష్యత్తు బాగుంటుంది. మనం చేసే మంచి మన మన కుటుంబానికి, మన పిల్లలకి వస్తుంది అనే విధంగా ఆలోచిస్తారు. వీరు మూగజీవులకి ఎక్కువగా అంటే ఎక్కువగా ఆహారం పెట్టడం, మూగజీవులకి అంటే దానం చేయటం, మూగజీవులకి ఎక్కువగా అంటే ప్రేమను చూపించటం, వాటిపైన మక్కువని చూపించటం జరుగుతుంది. వీరికి మూగజీవులు అంటే చాలా చాలా ఇష్టం. అంతేకాకుండా మూగజీవులు అంటే వీరికి చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా వీరికి మూగజీవులపైన ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, లేదా వారిపైన వాటిపైన ఉన్నటువంటి మక్కువ కావచ్చు, వీరికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలానే వీరికి సమాజ సేవ అన్న చాలా ఇష్టం. మంచి దృఢమైన శరీరాన్ని, అలానే మంచి లాంగ్వేజ్ని కలిగి ఉంటారు. వీరి మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. వీరు మాట్లాడుతూ ఉంటే చాలా చక్కగా అనిపిస్తూ ఉంటుంది. ఎదుటి వారికి ఇంకా ఇంకా వినాలి అనిపిస్తూ ఉంటుంది. అలానే స్పీచ్ ఇవ్వటంలో కావచ్చు, ప్రసంగాల సమయంలో కావచ్చు, వీరు చాలా శ్రద్ధగా స్పీచ్ ఇవ్వటం వంటి చాలా ఇష్టం. అంటే వీరికి తెలిసిన నాలుగు మంచి మాటలను ఇతరులకి చెప్పడానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. అలానే వీరు ఎక్కువగా సేవా రంగంలో వైపే ఉంటారు. వీరు ఏది చేసినా సరే కానీ నలుగురికి మంచి జరగాలి, ఒక్కరికి కూడా హాని అనేది జరగకుండా ఉండాలి అని భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అంటే dhanassu రాశి వారికి రాజకీయ రంగాల వైపు కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు, అందరినీ ఆకట్టుకునే విధానం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు చాలా గంభీరమైనటువంటి శరీరాన్ని కూడా కలిగి ఉంటారు. అలానే వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు సైతం ఉంటాయి. ఆ ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. ప్రత్యేకించి వీరు కుటుంబాన్ని కూడా చక్కగా చూసుకోవటానికి కావచ్చు, కుటుంబం విషయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండటం కావచ్చు, కుటుంబంలో ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు కావచ్చు తొలగించుకోవటం కోసం వీరు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే వీరు ఎంత కష్టాన్నైనా మోస్తారు, కానీ తమ కుటుంబానికి మాత్రం ఏ సమస్యలు రాకుండా చూస్తారు. తమ కుటుంబం ఎల్లవేళలా కూడా బాగుండాలి అని భావిస్తూ ఉంటారు. అలానే ఎప్పుడూ కూడా ఎవరిని కూడా భారంగా వీరు భావించరు. తమ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో మంచి వ్యక్తులుగానే ఉంటారు. అయితే వీరితో చాలామంది కూడా మంచిగానే ఉంటారు, కానీ కొంతమంది వీరి విజయాన్ని చూసి ఓర్చుకోలేరు. అంటే ఒక హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ మాత్రం ఖచ్చితంగా వీరికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఒక రకంగా వీరి ఎదుగుదలను అడ్డుకోవటానికి, అలానే వీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేక చేస్తూ ఉంటారు. కొంతమంది అయినవారు, మరికొంతమంది బయటవారు, అంటే ఇంట్లో వ్యక్తుల హస్తం కూడా కొన్నిసార్లు ఉంటుంది. వారికి కూడా మీ తెలివితేటలు, మీ యొక్క ప్రసంగాలు, మీ యొక్క మాట తీరు విధానము, అందరినీ ఆకట్టుకునే విధానము, మీరు న మంచి నడక నడవడిక ఇవన్నీ కూడా చూసి తట్టుకోలేకపోయే వ్యక్తులు చాలా అంటే చాలామంది ఉన్నారు. కనుక ఇలా మీకు ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఏ విధంగా అయితే మిమ్మల్ని అణగదొక్కాలి అని చూస్తున్నారో అంతకు మించి మీరు ఎగసిపడే అలలలాగా పైకి ఎగస్తూనే ఉంటారు, పైకి లేస్తూనే ఉంటారు, ఎవరు ఎంత అణగదొక్కాలి అని చూసినా. కొంతమంది dhanassu రాశి వారికి మాత్రం ఆర్థిక పరంగా, అప్పుల పరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఈ సమయంలో ఆర్థికంగా అప్పుల సమస్యలు అనేవి ఈ యొక్క dhanassu రాశి వారికి కాస్త ఎక్కువగానే ఉన్నాయి. అయినా సరే వీరికి అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కుటుంబ సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు అయినా సరే కానీ ఆ సమస్యలను కూడా వీరు అధిగమించేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగే ఉంటారు. అలానే తమ కుటుంబం జోలికి ఎవరు ఏ అంటే తమ తమకి ఫ్రెండ్స్ కావచ్చు, తమ స్నేహితులు కావచ్చు, వారి జోలికి ఎవరైనా ఏ ఎవరైనా వచ్చినా సరే ఖచ్చితంగా వారిని వదిలిపెట్టరు. అంటే తమ ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం ఊరుకోరు. తన అనుకున్నటువంటి వ్యక్తుల ఎవ్వరి జోలికి ఎవరు వచ్చినా అస్సలు ఊరుకోరు. అలానే వీరికి ఉండే లక్షణాలలో మరొక అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటి అంటే వీరు తినకుండా ఇతరులకి పెట్టేటటువంటి లక్షణం. అంటే వీరు తినమని వీరు తినే దాంట్లో నుండి కూడా వారు తినకుండా ఎదుటి వ్యక్తులకి సహాయం చేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తుల కడుపు నిండితే వీరి కడుపు నిండినట్లుగానే భావిస్తూ ఉంటారు. ఈ లక్షణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే వీరు ఇలా చేసినటువంటి ఎన్నో మంచి పనులు, ఎన్నో మంచి కార్యక్రమాలు అనేవి ఖచ్చితంగా కూడా వీరి పిల్లల భవిష్యత్తుని ఒక బంగారుమయంగా మా మారుస్తాయి. అలానే మీకు ఈ సమయంలో ఏవైనా చిన్న చిన్న అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు అని బాధ, ఇది ఇప్పటి మందం ఉందేమో, కానీ ముందు ముందు ఫ్యూచర్లో మాత్రం మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. ఎందుకంటే ఒక తుఫాను రాబోయే ముందు చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. అలానే మీకు అదృష్టం రాబోయే ముందు చాలా గొడవలు, చాలా సమస్యలు అనేవి వస్తాయి. ఒక ఆ భగవంతుడు మనకు ఒక మంచి పనిని ఇచ్చిన లేదా లైఫ్ టైం మనం సెటిల్ అయ్యేటటువంటి మార్గాన్ని, ఒక దారిని చూపించాలి అన్నా ముందుగా మనం కష్టాలన్నింటినీ చూసి కష్టాలను ఎదుర్కొని ఆ తర్వాతే ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలకి అందితే దానికి అసలైనటువంటి రూపం అని చెప్పుకోవచ్చు. అలానే ఇక మనం అంత ద అంత కష్టాలను కూడా ఎదుర్కొని దాటుకొని మనం నిలబడి ధైర్యంగా ఉన్నాము అంటే ఇక మనకి తిరుగు అనేది ఉండదు. రేపు ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి సమస్యలను అయినా సరే ఎదుర్కొనేటటువంటి శక్తిని కూడా కలిగి ఉంటాము అని చెప్పుకోవచ్చు. అలా మీరు దేన్నైనా ఎదుర్కొని ధైర్యంగా తట్టుకొని నిలబడే శక్తిని కూడా సంపాదించిన వారే అవుతారు. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి జీవితంలో నుండి ఒడిదుడుకుల నుండి బయటపడాలి అన్నా, జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉండాలి అన్నా, అనేక రకాల సమస్య నుండి బయటపడాలి అన్నా ఇష్టదైవారాధన చేయాలి. నవగ్రహాలలో మీ గ్రహ అంటే మీ రాశికి అధిపతి అయిన గ్రహాలు గురువు, బుధుడు, గురువు మరియు బృహస్పతి. ఈ ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే ఇక మీకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి ఇద్దరి అనుగ్రహాన్ని కూడా మీరు పొందాలి అంటే గ్రహాల పూజను ఎక్కువగా చేస్తూ ఉండాలి. నవగ్రహాల పూజలతో పాటు శని దేవుణ్ణి కూడా పూజిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల అనేక రకాల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోవటం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక dhanassu రాశి వారికి ఏ స్త్రీ ఫోన్ call చేసి ఏమంటుందో తెలుసుకుందాం. ఒక స్త్రీ అంటే మీ మంచి కోరేటటువంటి స్త్రీ. ఆ స్త్రీ మీ జీవితంలో ఉంటే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది అనుకునేటటువంటి ఒక స్త్రీ కారణంగా మీరు జీవితంలో ఎదుగుతారు. అలాంటి స్త్రీ ఫోన్ చేసి ఖచ్చితంగా మీకు ఒక చల్లని కబురును తీసుకువస్తుంది. అంటే ఏదైనా ఏదైనా ఒక వైపు నుండి ఒక స్త్రీ call చేసి మీకు ఒక మంచి మ్యాచ్ని తీసుకురావటం కావచ్చు, లేదా మీకు ఏదో ఒక రకంగా ఒక ఫోన్ call ద్వారా ఒక స్త్రీ ద్వారా ఒక చల్లని వార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఒకటవ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఏ స్త్రీ ఫోన్ call చేసి ఎలా ఉంటుంది అని ఒక శుభవార్తను అయితే చెబుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.